Nandyal మార్చి 16 ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుండి 28వ తేదీ వరకు మున్సిపల్ కౌన్సిలర్ సమావేశం జరగలేదు. 29వ తేదీ అనగా శనివారం కౌన్సిల్ సమావేశం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సర్వేసభ్య సమావేశం పోలీసు పహారీ మధ్య జరిగింది. గత వారం కింద చైర్మన్ వార్డులో జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకొని కౌన్సిల్ సమావేశంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ముగ్గురు సీఐలతో పాటు దాదాపు 30 మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు.
సభ తరఫున అది రాటిఫై చేయబడుతున్నది. దానికి అమౌంట్కు సంబంధం ఉండదు అనే ఉద్దేశంతో అధికారులు మరియు
మనం ఆ కాన్సెప్ట్ మనం క్యాన్సిల్ చేసుకుంటే, ఇప్పుడు వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవడానికి మనకు ప్రొవిజన్.
ఏదైనా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చింటేనే మనం
టెండర్లు తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువల పట్టికను చదవడమైనది. పై పట్టికలో తెలిపిన పనులకు చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
పాస్.
అజెండా నెంబర్ 3. గడప గడపకు మన ప్రభుత్వం నిధుల నుండి మరియు మున్సిపల్.